నశించాలి, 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 నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
దేశానికి జ్ఞానభిక్ష పెట్టేటటువంటి ఉపాధ్యాయులు, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు విశాఖ నగరంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం ఎయిడెడ్ సంస్థలలోని ఉపాధ్యాయులకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేటువంటిది సకాలంలో విడుదల చేయకుండా తాత్సారం చేసి రకరకాల సాంకేతిక కారణాలు చెప్పినందువల్ల మన ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిడెడ్ విద్యా సంస్థల్లోని ఉపాధ్యాయులకి వాళ్ళకి దసరా పండుగ లేకుండా పోయింది, దీపావళి లేకుండా పోయింది, సంక్రాంతి పండుగ కూడా లేకుండా పోయింది. చివరికి అక్టోబర్ నుంచి వాళ్ళకి జీతాలు రావాలి. ఇన్ని నెలలు జీతాలు లేకుండా ఒక సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎలా బతుకుతారనే ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఇదిగో నిధులు విడుదల చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం అని చెబుతున్నారు తప్ప ఈ రోజుకి ఆ దస్త్రాలు కదలడం లేదు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు మనం చెప్పినా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఎయిడెడ్ అధ్యాపకులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిరసనగా ఇక్కడ డిఈఓ ఆఫీస్ దగ్గర భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలందరూ ఎయిడెడ్ ఉపాధ్యాయుల యొక్క దుస్థితిని గమనించి వారిని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కళ్ళు తెరిచి వెంటనే వీళ్ళ వేజ్ బిల్స్ని క్లియర్ చేయాలి.